హాయ్ అండి, welcome to our channel Jyothakka muchatllu. ఈరోజు ఏంటంటే నాగిరెడ్డిపల్లి అండి. మా బాబుకు ఏంటంటే ఇక్కడ ఒకటి ఉందండి, వాడికి ఎక్కడ ఆవులు కనబడ్డా వాటికి దాన పెట్టడం చాలా ఇష్టం అన్నమాట. చేతిలో పెట్టి ఇస్తాడు, కానీ వాళ్ళు అక్కడ ట్రే ఇచ్చారు, అదంతా పెట్టాడు. ఇంకా గడ్డి తీసుకొచ్చి పాపను పెట్టమన్నాడు అనమాట. ఇది వచ్చేసి నాగిరెడ్డిపల్లి అండి. ఇక్కడ ఏంటంటే రమణానంద స్వామి గారు చాలా బాగా కట్టించారు. శివలింగాలు 1700 శివలింగాలు ఉన్నాయంట ఇక్కడ. చాలా బాగా చెప్తున్నారండి. అక్కడ వాళ్ళని అడిగితే 8 లోహాలతో లింగాలండి. ఒక్కొక్క లోహంతో ఒక్కొక్క రకంగా లింగం తయారు చేయించారంట. రాగి, వెండి, ఇనుము, పంచలోహాలు ఒకటి, జింక్ ఒకటి, కంచు, అష్టలోహము, ఇత్తడి అని అట్లా 8 లోహాలతోని 8 లింగాలను రెడీ చేయించారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ధన శివలింగం కూడా ఉంటుందన్నమాట. ఏంటంటే లింగానికి ధనలక్ష్మి ఉంటుంది. ఆ లింగానికి ఏంటంటే 100 కాయిన్స్ తీసుకొని మనం అభిషేకం చేసి ఒక 8 కాయిన్స్ మాత్రం మనం ఇంటికి తీసుకొచ్చుకోవాలంట. అలా చెప్పారనమాట. అక్కడ ధన శివలింగం చాలా బాగుందండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు స్వర్ణలింగం చూసారు కదండి, నేనైతే ఆ వీడియో పెట్టాను కదా. స్వర్ణలింగం గోల్డ్తో ఎక్కడ ప్రపంచంలో కూడా ఎక్కడా లేదంట అండి ఆ లింగం. అలా ఉంది, చాలా బాగా అనిపించింది. అది సపరేట్గా పెట్టాను అనమాట వీడియో. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ మన జ్యోతిర్లింగాలండి. మొత్తం 12 జ్యోతిర్లింగాలు కూడా అక్కడ ఎలా అయితే ఉంటాయో అలాగే ఇక్కడ కూడా జ్యోతిర్లింగాలు ఉన్నాయన్నమాట. ఇంకోటి ఏంటంటే స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి, స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి అని కాలభైరవ స్వామిది ఉందండి. చాలా బాగుంది కాలభైరవ స్వామిది కూడా, చాలా బాగా అనిపించిందండి. ఎక్కడ లేని అమ్మవారి విగ్రహాలు కానీ శివలింగాలు కానీ ఇక్కడ కనిపించాయండి. చాలా బాగా అనిపించింది మాకైతే. ఇంకా ముక్కు శివలింగం అని కూడా ఉందన్నమాట. అక్కడ ఏంటంటే ముక్కు శివలింగం అంటే 3 రౌండ్స్ తిరిగి ఒకటే కోరిక కోరుకోవాలండి. మనం వచ్చేసి ఒక కోరిక ఆ శివలింగాన్ని హగ్ చేసుకొని మన కోరిక చెప్పాలంట. అయితే ఆ కోరిక నెరవేరిన తర్వాత మనం వెళ్ళి అభిషేకం చేసుకోవాలి మళ్ళీ అని చెప్పారనమాట. చాలా బాగా అనిపించిందండి. ఇదంతా శివలింగాలు చూడండి ఎన్ని ఉన్నాయంటే. అక్కడ సాయిబాబా కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఉన్నారు. సాయిబాబా కూడా ప్రతిష్టాపన చేయించారు. ప్రతి ఒక్క లింగానికి కూడా అభిషేకము, ధూప దీప నైవేద్యాలు పెడుతున్నారంట ఇప్పటికి కూడా. చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఇదండి ధనలక్ష్మి, ధనశివ అని చెప్పాను కదా, ధనశివలక్ష్మి. చాలా బాగున్నాయి చూడండి. అమ్మవారి విగ్రహాలు కూడా ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్కలాగా ఉందండి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ అండి ఇదంతా అమ్మవారి అన్నమాట. అటు ఇటు ఇంకా చూసుకుంటూ వెళ్ళాలి. ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు చాలా బాగున్నాయండి. మొక్కు శివలింగం అని చెప్పాను కదండి, ఇక్కడ అన్నమాట. ఈ శివలింగం దగ్గర ఏంటంటే మనం 3 రౌండ్స్ తిరగాలి.
3 రౌండ్స్ తిరిగి అక్కడ మనం ఆ శివుడిని హగ్ చేసుకొని అప్పుడు మన కోరిక చెప్పాలంట. అలా అయితే కోరిక నెరవేరుతుంది అని చెప్పాడనమాట. అయితే ఆయా నెరవేరిన తర్వాత మళ్ళీ వెళ్ళి మనం అభిషేకం చేసుకోవాలి శివుడికి అని చెప్తున్నారు. అయితే సరే అని మేము కూడా అక్కడ వెళ్ళామన్నమాట. ఇక్కడ అండి ఇదంతా మొక్కు శివలింగం అంటారు ఇక్కడ. చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా యాదగిరిగుట్ట వెళ్తే ఖచ్చితంగా వెళ్ళండి. ఇక్కడికైతే దగ్గరలో ఉంటుందన్నమాట యాదగిరిగుట్టకి. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుస్తాను Jyothakka muchatlluతో. బాయ్ అండి.